Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా విజయవంతంగా పల్స్ పోలియో. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమంలో అప్పుడే పుట్టిన శిశువు నుంచి 5 ఏళ్లలోపు చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు. స్వచ్ఛందంగా పాల్గొన్న అనేక స్వచ్ఛంద సంస్థలు. ఖండాంతరాలు దాటి అమెరికాలో సిద్ధమవుతున్న గోటి తలంబ్రాలు. గోటితో వలిచిన తలంబ్రాలను తిరిగి చీరాలకు కొరియర్ ద్వారా చేరవేస్తూ సీతారాముల పట్ల భక్తి భావాలను చాటుకుంటున్న వైనం. సముద్రంలో కొట్టుకుపోతున్న యువకుడిని కాపాడిన పోలీసులు. బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీరంలో ఘటన. యువకుడి ప్రాణాలు కాపాడిన పోలీస్ సిబ్బంది. గజ ఈతగాళ్లను అభినందించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా విజయవంతంగా పల్స్ పోలియో. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమంలో అప్పుడే పుట్టిన శిశువు నుంచి 5 ఏళ్లలోపు చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు. స్వచ్ఛందంగా పాల్గొన్న అనేక స్వచ్ఛంద సంస్థలు. చీరాలలోని పలు ప్రధాన ప్రాంతాల్లో పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్లో రోటరీ క్లబ్ చీరాల సహకారంతో శిబిరాన్ని ఏర్పాటు చేశారు. శిబిరంలో వైద్య సిబ్బంది కలిసి 5 ఏళ్లలోపు చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా రోటరీ ప్రతినిధులు మాట్లాడుతూ పోలియో మహమ్మారిపై రోటరీ అలుపెరగని పోరాటం చేసిందన్నారు. ముఖ్యంగా పోలియో రహిత దేశాన్ని ప్రపంచాన్ని నిర్మించడమే రోటరీ యొక్క ప్రధాన లక్ష్యమన్నారు. 5 ఏళ్లలోపు చిన్నారులకు ఖచ్చితంగా పోలియో చుక్కలు అందించాలన్నారు. పోలియో వ్యాధి ఎంత భయంకరమైందో గత కొన్నేళ్ల ముందు మనం చూశామన్నారు. అయితే అటువంటి పరిస్థితులు మళ్లీ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా పోలియో చుక్కలు చిన్నారులకు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో సురేష్, శ్రీనివాస్, రామకృష్ణ, హేమంత్ కుమార్, సత్యనారాయణ, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. అందులో భాగంగా చీరాల పరిసర ప్రాంతంలో చీరాల రైల్వే స్టేషన్లో మరి చీరాలలో ఉన్నటువంటి చిన్నారులకి రైల్వే స్టేషన్ ఆవరణలో అయితే మంచి ప్లేస్ అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం పెట్టే ప్రతిసారి కూడా ఒక ఏర్పాటు చేస్తుంటాము ఒక శిబిరము. అందులో భాగంగా ఇప్పుడు దాదాపుగా 125 మందికి దాకా కూడా పోలియో చుక్కలు వేయడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా మరి రోటరీ క్లబ్ అనేది రోటరీ మహమ్మారిని తరిమి కొట్టాలనే పోలియో మహమ్మారిని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నటువంటి పెద్ద కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా పోలియో కార్యక్రమం జరుగుతుంటుంది. పాకిస్తాన్ లాంటి చిన్న చిన్న దేశాల్లో ఈ పోలియో కేసులు సంవత్సరానికి ఒకటి రెండు కనపడుతున్నాయి. దాదాపుగా ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడా కూడా పోలియో కేసులు కూడా కనపడుతున్న దాఖలాలు ఈ 10-12 సంవత్సరాల్లో కూడా లేదు. దానికి ముఖ్య కారణం రోటరీ అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నందుకు రోటరీ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ తరఫున, చీరాల తరఫున మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చీరాల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు 2 వేయించి వారి నిండు నూరేళ్ల జీవితాన్ని కాపాడవలసిందిగా.
ఖండాంతరాలు దాటి అమెరికాలో సిద్ధమవుతున్న గోటి తలంబ్రాలు, గోటితో వలిచిన తలంబ్రాలను తిరిగి చీరాలకు కొరియర్ ద్వారా చేరవేస్తూ సీతారాముల పట్ల భక్తి భావాలను చాటుకుంటున్న వైనం.
చీరాల రఘురామ భక్త సేవా సమితి ఆధ్వర్యంలో భద్రాచలం సీతారాముల వారి కళ్యాణానికి సమర్పించే గోటితో వలిచే కోటి తలంబ్రాల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. ఈ క్రమంలోనే అమెరికాలో ఉన్న తెలుగువారు కొరియర్ ద్వారా చీరాల నుండి ఒడ్లను సేకరించి తలంబ్రాలను సిద్ధం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు బెంగళూరు, చెన్నై వంటి ప్రాంతాల్లో కూడా గోటి కోటి తలంబ్రాల్ని ప్రజలు సిద్ధం చేస్తూ ఉన్నారని చీరాల రఘురామ భక్త సేవా సమితి చైర్మన్ బాలకేశవులు తెలిపారు. అన్ని ప్రాంతాల్లో సిద్ధం చేసిన తలంబ్రాలను మరలా చీరాల తీసుకొచ్చి ఇక్కడ నుండి మూటలు కట్టుకుని నేరుగా భద్రాచలం తీసుకెళ్తామని వెల్లడించారు. ఈ మహాకృతువును 10 ఏళ్లుగా చీరాల్లో చేపడుతున్నామన్నారు.
మమ ప గురుదేవ జల జనయన విధి నముచి హర నముఖ విభుత వినుత పద పద్మ జల జనయన విధి నముచి హర నముఖ విభుత వినుత పద పద్మ విభుత వినుత పద.
సముద్రంలో కొట్టుకుపోతున్న యువకుడిని కాపాడిన పోలీసులు. బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీరంలో ఘటన. యువకుడి ప్రాణాలు కాపాడిన పోలీస్ సిబ్బంది, గజ ఈతగాళ్లను అభినందించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీరంలో సముద్ర స్నానాలు ఆచరించే సమయంలో అలల తాకిడికి సముద్రంలోకి కొట్టుకుపోతున్న యువకుడిని అక్కడే విధులు నిర్వహిస్తున్న సూర్యలంక అవుట్ పోస్ట్ పోలీస్ సిబ్బంది గజ ఈతగాళ్లు గమనించి అతి కష్టంగా యువకుడిని కాపాడారు. ఇక వివరాల్లోకి వెళ్తే గుంటూరు పట్టణానికి చెందిన రాజు అనే యువకుడు ఆదివారం స్నేహితులతో కలిసి సరదాగా గడిపేందుకు సూర్యలంక బీచ్ కు వచ్చారు. అందరూ సముద్రంలో మునుగుతూ ఉండగా బాధితుడు రాజు సముద్రంలో వచ్చిన రాకాసి అలల తాకిడికి మునుగుతుండగా అవుట్ పోస్ట్ పోలీసుల సిబ్బంది గజ ఈతగాళ్లు గమనించారు. వెంటనే తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సముద్రంలోకి వెళ్లి యువకుడి ప్రాణాలు కాపాడి ఒడ్డుకు తీసుకొచ్చారు. కాగా యువకుడి ప్రాణాలు కాపాడిన పోలీస్ సిబ్బందిని, గజ ఈతగాళ్లను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అభినందించారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
చీరాల పట్టణంలోని రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులచే నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ విశేషంగా ఆకట్టుకుంది. కాగా సైన్స్ ఎగ్జిబిషన్ ను గౌతమి విద్యా సంస్థల అధినేత వెంకటేశ్వర్ల, సైన్స్ ఉపాధ్యాయుడు పవన్ చంద్రమూర్తి కలిసి ప్రారంభించారు. Chirala high school road Raghavendra English medium school science exhibition ఆకట్టుకుంది. ఈ సందర్భంగా గౌతమి విద్యా సంస్థల అధినేత ఎం వెంకటేశ్వర్లతో పాటు సైన్స్ ఉపాధ్యాయుడు పవన్ చంద్రమూర్తి ఇరువురు కలిసి ఎగ్జిబిషన్ ప్రారంభించారు. విద్యార్థులు పలు రకాల ప్రాజెక్టులు, మానవ నిర్మాణం, ప్రకృతి వనరులు, పారిశ్రామిక, సాంకేతిక, ఆధునిక అంశాలతో కూడిన ప్రాజెక్టులను ఎగ్జిబిషన్లో ఉంచారు. పుర ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎగ్జిబిషన్లో ప్రదర్శనలు ఆసక్తిగా తిలకించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ విద్యార్థులు చేసిన పలు ప్రాజెక్టులు చూస్తుంటే వారు భవిష్యత్తులో మంచి సైంటిస్టులు అవుతారన్నారు. ఇక ప్రాజెక్టులు తయారు చేయడం ద్వారా చిన్న వయస్సు నుండే విద్యార్థుల్లో సృజనాత్మకత మరింత పెరుగుతుందన్నారు. పెంపొందే విధం తయారు చేయడం ప్రతి ఉపాధ్యాయుడు బాధ్యత అని గుర్తు చేశారు. ఇక సైన్స్ అనేది విద్యార్థులు ఆసక్తికరంగా సబ్జెక్ట్ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మణికుమార్, పావని, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఫిబ్రవరి 8 సైన్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మాకు చీఫ్ గెస్ట్గా గౌతమి విద్యా సంస్థ అధిపతి అయినటువంటి ఎం వెంకటేశ్వర గారు, అలానే స్పెషల్ గెస్ట్గా ఫిజిక్స్ అసిస్టెంట్ అయినటువంటి పవన్ చంద్రమూర్తి గారు వచ్చి అన్ని ఎక్స్పెరిమెంట్స్ విజిట్ చేసి చాలా బాగుందని చెప్పేసి పిల్లల్ని ఎంకరేజ్ చేసి అదేవిధంగా కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క సూచనలు సలహాల మేరకు ఇంకా భవిష్యత్తులో మెరుగుపరుచుకుని పిల్లల్ని ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్తో బట్టి విధానంలో కాకుండా క్రియేటివిటీ మెథడ్లో ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
అదేవిధంగా మా విద్యార్థులు సైన్స్ ఒకటే కాకుండా మ్యాథమెటిక్స్ కానీ లాంగ్వేజ్లో కానివ్వండి, నర్సరీ నుంచి 9th 10th class వరకు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మంచి ఎక్స్పెరిమెంట్స్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, క్రియేటివిటీని బయటపెట్టడం జరిగింది. ఇదే విధంగా ఇంకా ముందు రోజుల్లో
చక్కగా పిల్లలు సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క ఎక్స్ప్రెషన్ బాగా మెరుగుపరుచుకుంటున్నారు. ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ వల్ల ఈ టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో, ఎక్స్పెరిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒకసారి చేసి చూపించడం, అలాగే మిగతా పిల్లలు కూడా వాటిని చూసి నేర్చుకోవడం, క్లాస్ రూమ్లో ఉపాధ్యాయులు చెప్పిన దానికన్నా కూడా ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ పెట్టడం వలన ఈ కాంపిటేటివ్నెస్ పెరిగి పిల్లలు ఎక్కువ సైన్స్ పట్ల మంచి ఆసక్తి పెంచుకొని భవిష్యత్తులో ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా చేయడానికి మంచి అవకాశం ఉంటుంది.
చీరాల పట్టణంలోని నటరాజ్ జ్యువెలరీ మార్ట్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణ చర్యల భాగంగా వేటపాలెం పోలీస్ స్టేషన్ కు ట్రాఫిక్ బార్కెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ శామ్యూల్ సమక్షంలో పోలీస్ స్టేషన్ కు చేర్చారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో నటరాజ్ జ్యువెలరీ మార్ట్ తమ వంతు బాధ్యతగా ఎప్పుడూ ముందుంటుందని మార్ట్ ప్రతినిధులు స్పష్టం చేశారు. చీరాల పట్టణంలోని నటరాజ్ జ్యువెలరీ మార్ట్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణ చర్యల భాగంగా వేటపాలెం పోలీస్ స్టేషన్ కు ట్రాఫిక్ బార్కెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ శామ్యూల్ సమక్షంలో పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ నటరాజ్ జ్యువెలరీ మార్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. గతంలో చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్, అదేవిధంగా పర్చూరు పోలీస్ స్టేషన్లకు బారికేడ్స్ అందజేయడం జరిగిందన్నారు. వేటపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ట్రాఫిక్ బార్కెట్ల అవసరాలను గుర్తించి అందజేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నటరాజ్ జ్యువెలరీ మార్ట్ ప్రతినిధులు, పోలీస్ సిబ్బంది ఉన్నారు. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ని విజయవాడ రీజన్ హోంగార్డ్స్ కమాండెంట్ గా బాధ్యతలు చేపట్టిన మహేష్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం జిల్లాలోని హోంగార్డ్స్ యొక్క సేవలు, ఇతర విషయాల గురించి చర్చించారు. సాధారణ బదిలీలో భాగంగా విజయవాడ రీజన్ హోంగార్డ్స్ కమాండెంట్ గా పనిచేస్తున్న ప్రేమ్ జిత్ ని విశాఖపట్నం హోంగార్డ్స్ కమాండెంట్ గా బదిలీ చేశారు. ఈ నేపథ్యంలో కర్నూలు రీజన్ కు హోంగార్డ్స్ కమాండెంట్ గా పనిచేస్తున్న మహేష్ కుమార్ ని విజయవాడ రీజన్ కు కూడా హోంగార్డ్స్ కమాండెంట్ గా అదనపు బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇక ఈ క్రమంలో బాపట్ల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ని విజయవాడ రీజనల్ హోంగార్డ్స్ కమాండెంట్ గా బాధ్యతలు చేపట్టిన మహేష్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం జిల్లాలోని హోంగార్డ్స్ యొక్క సేవలు, ఇతర విషయాల గురించి చర్చించారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో 29 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు 12 గంటల్లో సర్వదర్శనం కలుగుతోందని ఆలయ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని 70,422 మంది భక్తులు దర్శించుకోగా 30,867 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం 3.60 కోట్లు వచ్చిందన్నారు.
చీరాల పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన ప్రాంగణంలో ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. కాగా సమావేశంలో అన్ని సంఘాల నాయకులు చీరాల టికెట్ బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేశారు.
చీరాల పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన ప్రాంగణంలో ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. కాగా ఈ సమావేశంలో అన్ని సంఘాల నాయకులు చీరాల టికెట్ బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేశారు. పలువురు నాయకులు మాట్లాడుతూ చీరాలలోని నియోజకవర్గంలోని మొదటి నుంచి బీసీలకే రాజకీయ పార్టీలు టికెట్లు ఇచ్చేవన్నారు. అయితే క్రమేపీ బీసీలను పక్కన పెట్టి ఓసీలకు, దీనికి తోడు బయట నుండి వచ్చిన వ్యక్తులకు టికెట్లు కేటాయించి స్థానికులకు అన్యాయం చేయడం జరిగిందని ఆరోపించారు. బీసీ నియోజకవర్గమైన చీరాలను స్వలాభం కోసం ఆయా పార్టీలు ఓసీలకు టికెట్లు ఇస్తున్నాయన్నారు. చీరాల ప్రజల్ని కాదని బయట వారికి ఇచ్చినప్పటికీ వారిని గెలిపించిన చీరాలలో అభివృద్ధి మాత్రం శూన్యంగా మారిందన్నారు. అన్ని రాజకీయ పార్టీలు స్థానికులకు, అందులోనూ బీసీలకు టికెట్ కేటాయిస్తేనే చీరాల ప్రజల మద్దతు ఉంటుందని, లేకుంటే ఖచ్చితంగా ఆ పార్టీని ఓడిస్తామని స్పష్టం చేశారు.
ఎస్సీలు ఒక 35,000 ఉన్నాయి, మరి ఎస్టీలు ఒక 12,000 ఉన్నాయి. దాదాపుగా అవి ఇవి కలిపి దాదాపు 2 లక్షల చిల్లర వరకు ఉంది ఓటు. అయితే ఈ చీరాల నియోజకవర్గంలో ఎస్సీలు, బీసీలు మెజారిటీ పీపుల్ ఉన్నారు అని చెప్పుకోవడానికి, ఓట్లు అడగడానికి మనం వాడుకుంటున్నారు తప్ప ఈ ఎస్సీలకి కానీ బీసీలకి కానీ మనకి టికెట్ ఇచ్చే పరిస్థితులు ఎక్కడా లేదు. గతంలో బీసీలకు ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే బీసీలు అనగానే స్థానికులు ఉండేవాళ్ళు, ఎవరో ఒకరు మనందరం వెళ్ళగలిగేవాళ్ళు, స్వతంత్రంగా ఈ సమస్యలు చెప్పుకోవడానికి ఒక అవకాశం, ఒక వీలు ఉండేది. ఈరోజు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేసి వాళ్ళ ఇక్కడ స్థానిక సమస్యలు తెలియకపోగా ఆ సమస్యలు చెప్పుకుంటే వినేవాళ్ళు లేక పరిపాలన అంతా కూడా వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో ఆ మనుషులు పక్కన పెట్టుకొని పరిపాలన చేస్తారు తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులను కూడా వాళ్ళు పక్కన పెట్టుకొని వాళ్ళ సలహాలు తీసుకొని వాళ్ళ యొక్క ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలపై ఒక అవగాహన పెంచుకొని దాన్ని పరిపాలన చేసే పరిస్థితులు కూడా లేవు. మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ కానీ మరి గతంలో కానీ ఈ ఎమ్మెల్యేలుగా నిలబడ్డటువంటి వాళ్ళు ఏనాడైనా బహుజనులైనా బీసీ నాయకులు ఎవరినైనా ఎదగనిచ్చారా? ఎస్సీ నాయకులు ఎవరినైనా ఎదగనిచ్చారా? చెప్పుకోవడానికి కూడా ఎస్సీలు బీసీలు ఇదిగో వీళ్ళు ఉన్నారు, మన ఎస్సీలు అందరం కూడా ఈ దగ్గరికి పోతే మన సమస్య పరిష్కరింపు చేస్తాడు ఆ ఎమ్మెల్యే చెప్పి అని కానీ, ఒక బీసీలు అందరూ ఈ దగ్గరికి పోతే మన బీసీ సమస్యలు వీళ్ళు పరిష్కరిస్తారని కానీ, మనకు ఎస్టీ అయితే ఒక ఎస్టీ నాయకుడు మనోడు ఉన్నాడు అనే పరిస్థితి కూడా లేదు.
వార్తల్లో బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఆ సమాచారాన్ని ఒకసారి చూద్దాం. వేటపాలెం మండలంలోని జాతీయ రహదారి నుంచి పొట్టి సుబ్బయ్యపాలెం వెళ్లే రహదారిపై కొందరు ద్విచక్ర వాహనదారులు ప్రమాదకరమైన బైక్ రేసింగ్ నిర్వహిస్తున్నారనే పక్కా సమాచారంతో వేటపాలెం పోలీసులు మెరుపుదాడి నిర్వహించారు. కాగా పోలీసుల రాకను గమనించిన బైక్ రేసర్లు ఆయా ద్విచక్ర వాహనాలను అక్కడే వదిలి పరారయ్యారు. కాగా పోలీసులు స్థానికంగా వదిలి వెళ్లిన 7 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. ద్విచక్ర వాహనాలను అన్నింటినీ వేటపాలెం పోలీస్ స్టేషన్ కు తరలించారు. కాగా ఘటనపై విచారణ జరుపుతున్నట్లుగా వేటపాలెం ఎస్ఐ సురేష్ తెలిపారు.
మధ్యాహ్నం 2 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం ప్రకారం పుట్టుసుబ్బాయిపాలెం నుంచి ఈ బీచ్కి వెళ్ళే రోడ్లో ఒక బైక్ ఒక రేసింగ్ జరుగుతుందనే దాని మీద ఇన్ఫర్మేషన్ వస్తే మేము ఆ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మేము వెళ్ళలేకి కొంతమంది వ్యక్తులు అక్కడ బైకులు వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దీంట్లో వెరిఫికేషన్ కోసం అక్కడ ఉన్న ఒక 7 బైకులను మనం సీజ్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. దీని తర్వాత వీరిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. పాకిస్తాన్ ప్రధానమంత్రిగా వరుసగా రెండోసారి పాక్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ అగ్రనేత షహబాజ్ షరీఫ్ ఎన్నికయ్యారు. 72 ఏళ్ల షహబాజ్ దేశ 33వ ప్రధానిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. PMLN Pakistan peoples party కూటమి తరపున షహబాజ్ ప్రధాని పదవికి పోటీపడ్డారు. షహబాజ్ కు పోటీగా మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు చెందిన పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పార్టీ అభ్యర్థి ఒమర్ అయూబ్ ఖాన్ బరిలో దిగారు. పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో ఇవాళ జరిగిన ఓటింగ్లో షహబాజ్ షరీఫ్ కు అనుకూలంగా 201 ఓట్లు రాగా ఆయన ప్రత్యర్థి ఆయూబ్ ఖాన్ కు మద్దతుగా కేవలం 92 ఓట్లు మాత్రమే వచ్చాయి. దాంతో షహబాజ్ ప్రధానిగా ఎన్నికైనట్లు ప్రకటించారు. షహబాజ్ షరీఫ్ రేపు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బీజేపీకి చెందిన లోక్సభ అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. ఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు. BJP general secretary Vinod Tawde 195 మందితో ఫస్ట్ లిస్టు విడుదల చేశారు. ఇక తెలంగాణలో 9 మందికి చోటు కల్పించారు. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి బరిలో నిలవగా కరీంనగర్ నుంచి బండి సంజయ్ పోటీలో ఉన్నారు. ఇక నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ కు టికెట్ ఖరారు చేసింది అధిష్టానం. అలాగే జాతీయ స్థాయిలో వారణాసి నుంచి ప్రధాని నరేంద్ర మోదీ పోటీ చేయనున్నారు. 2014-19 లోక్సభ ఎన్నికల్లోనూ ప్రధాని మోదీ యూపీలోని వారణాసి నియోజకవర్గం నుంచి పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు వరుసగా మూడోసారి అక్కడి నుంచే ప్రధాని బరిలో నిలుస్తున్నారు. ఇక లక్నో పార్లమెంట్ నియోజకవర్గంలో మంత్రి రాజ్నాథ్ సింగ్ బరిలో నిలవగా గాంధీనగర్ నుంచి అమిత్ షా పోటీ చేయనున్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ మూడవసారి అధికారంలోకి రావాలని తీవ్ర కసరత్తు చేస్తోంది. ఏపీలో మొదటిసారి అధికారంలోకి సీఎం జగన్ ప్రభుత్వం ఇతర రంగాలతో పోలిస్తే విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చింది. ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ తరగతులు, గోరుముద్ద లాంటి పథకాలతో గవర్నమెంట్ బళ్లను ఉన్నతంగా తీర్చిదిద్దింది. అయితే చాలా ప్రభుత్వ బడుల్లో డిజిటల్ క్లాసులు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని జగన్ ప్రభుత్వం విద్యార్థులకు ఉచితంగా ఫ్రీ ల్యాప్టాప్స్ అందించాలని నిర్ణయించుకుంది. 30,000 విలువ చేసే ల్యాప్టాప్స్ అందించనున్నారు. ఇక ప్రొఫెషనల్ కోర్సులు చదువుతున్న దృష్టి లోపం వికలాంగుల విద్యార్థులకు 30,000 రూపాయల చొప్పున ఏపీటీఎస్ నుంచి 60,000 విలువైన 200 నోస్ ల్యాప్టాప్లను కొనుగోలు చేయాలని ప్రతిపాదించారు. వినికిడి లోపమున్న విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్స్ అందించాలని ప్రతిపాదించారు. అయితే తల్లిదండ్రులు నెలవారీ ఆదాయం 15,000 అంతకంటే ఎక్కువగా ఉంటే ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం 20,000 డబ్బులు చెల్లించి కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది.
ప్రముఖ టూ వీలర్ తయారీ సంస్థ హీరో మోటార్ కార్స్ ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల మార్కెట్పై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగానే విడా పేరుతో ఎలక్ట్రిక్ స్కూటర్లను మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చింది. కొత్తగా విడా V1 plus electric స్కూటర్ను విడుదల చేసింది. దీని ఎక్స్ షోరూమ్ ధర 1.15 లక్షలు. V1 ప్రోతో పోలిస్తే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ 30,000 తక్కువకు లభిస్తోంది. దేశంలో ఇది ఓలా, ఏథర్, టీవీఎస్, బజాజ్ వంటి కంపెనీల ఎలక్ట్రిక్ స్కూటర్లతో పోటీ పడుతోంది. హీరో విడా V1 plus కంటే ముందు ఓలా S1 air, TVS iQube, Bajaj Chetak, Urban లాంటి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇప్పటికే మార్కెట్లో తమ ఆధిపత్యాన్ని చలాయిస్తున్నాయి. మరి వీటిల్లో ఏది చౌకైంది, దేని ఫీచర్లు ఎలా ఉన్నాయి? హీరో మోటోకార్ప్ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ 100 కిలోమీటర్ల సింగిల్ ఛార్జ్ రేంజ్ తో వస్తుంది. ఇది ఫుల్ ఛార్జ్ కి 5 గంటల 15 నిమిషాలు పడుతుంది. అలాగే మిడిల్ క్లాస్ జనాలకు ఈ స్కూటర్ వారి బడ్జెట్లోనే అందుబాటులోకి ఉంటుంది. భారత క్రికెట్ అభిమానులు లార్డ్ అని పిలుచుకునే శార్దూల్ ఠాకూర్ రంజీ ట్రోఫీ సెమీస్లో అదరగొట్టాడు. రంజీ సెమీఫైనల్స్ లో భాగంగా తమిళనాడుతో జరుగుతున్న కీలక పోరులో ముంబై తరపున ఆడుతున్న శార్దూల్ సెంచరీతో చెలరేగాడు. శార్దూల్ దూకుడుతో తొలి ఇన్నింగ్స్ లో ముంబై భారీ ఆధిక్యాన్ని దక్కించుకుంది. సెమీస్ లో ఈ సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ 58 బంతుల్లోనే అర్ధ సెంచరీ పూర్తి చేయగా 88 బంతుల్లోనే మూడంకెల స్కోర్కు చేరుకున్నాడు. 105 బంతుల్లో 13 ఫోర్లు, 4 సిక్సర్ల సాయంతో 109 పరుగులు తీశాడు. శార్దూల్కు ఇదే తొలి సెంచరీ కావడం గమనార్హం. తమిళనాడుతో జరుగుతున్న సెమీస్ లో భాగంగా తొలి ఇన్నింగ్స్ లో ఆ జట్టును 146 పరుగులకే ఆల్అౌట్ చేసిన ముంబై ఆ తర్వాత బ్యాటింగ్ లో తలపడింది. 106 పరుగులకే ఆ జట్టు 7 వికెట్లు కోల్పోయింది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల నియోజకవర్గ వ్యాప్తంగా విజయవంతంగా పల్స్ పోలియో. ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమంలో అప్పుడే పుట్టిన శిశువు నుంచి 5 ఏళ్లలోపు చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు స్వచ్ఛందంగా పాల్గొన్న అనేక స్వచ్ఛంద సంస్థలు. ఖండాంతరాలు దాటి అమెరికాలో సిద్ధమవుతున్న గోటి తలంబ్రాలు, గోటితో వలిచిన తలంబ్రాలను తిరిగి చీరాలకు కొరియర్ ద్వారా చేరవేస్తూ సీతారాముల పట్ల భక్తి భావాలను చాటుకుంటున్న వైనం. సముద్రంలో కొట్టుకుపోతున్న యువకుడిని కాపాడిన పోలీసులు. బాపట్ల జిల్లా సూర్యలంక సముద్ర తీరంలో ఘటన. యువకుడి ప్రాణాలు కాపాడిన పోలీస్ సిబ్బంది. గజ ఈతగాళ్లను అభినందించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.